వర్షం పడ్డప్పుడు ఆ నీళ్లు ఎలా పొంగి మీ ఇళ్లలోకి వస్తున్నాయో తెలుసు. అదేవిధంగా దాంట్లో పెరిగే దోమలు కానీ దుర్గంధం నుంచి వచ్చేటువంటి జబ్బులన్నీ కూడా తెలుసు, నాకు అర్థమవుతుంది. నేను డాక్టర్ని, వీటి వల్ల ఎంత ప్రాబ్లం ఉంటుందో. పాప మహిళలు చెప్తా ఉన్నారు, పిల్లలు రెండు వారాలు బాగుంటే రెండు వారాలు హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్నప్పుడు దానికి అవుట్లెట్ కోసం కోటి రూపాయలు శాంక్షన్ చేపించారు. అయితే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో దురదృష్టం తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం వల్ల ఆ పనులు సరిగా చేయలేదు. అయితే ఈ గత నెల రెండు నెలల నుంచి ఎప్పుడో మొత్తానికి ఏదో కొంత వర్క్ చేయాలని చూస్తా ఉన్నారు అక్కడ. అదేంటంటే ఎలక్షన్ గురించి తాత్కాలికంగా దాన్ని ఒక వంద మీటర్లు అటు జరపడం వల్ల ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఈ దుర్గంధం పోయి మళ్ళీ అక్కడ ఆగిపోతుంది. దాన్ని పూర్తిగా డ్రైన్ నుంచి బాగా దూరంగా తీసుకెళ్లి పెట్టాల్సినటువంటి సమస్య అది. తప్పకుండా అది చేస్తాం మేము. రెండోది, చుట్టుపక్కల ప్రాంతంలో ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్య ఇల్లు, ఇళ్ల పట్టాలు. ఇక్కడే కాదు, ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో చాలా మంది పేదవాళ్ళకి ఇల్లు లేవు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత టిడ్కో ఇల్లు కానీ లేకపోతే కనీసం రెండు సెంట్లలో ఇల్లు కట్టించేటువంటి ప్రణాళిక నేను కానీ మాధవి గారు కానీ ఇద్దరం కలిపి తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మూడోది మూడోది ఈ చుట్టుపక్కల ప్రాంతంలో విపరీతమైనటువంటి వాటర్ సమస్య ఉంది. మన దురదృష్టం, ఎందుకంటే చుట్టుపక్కల కృష్ణానది ఉంది, కావాల్సిన పైపులు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, రిజర్వాయర్ ఉంది, ఫిల్టరేషన్ మెకానిజం ఉంది. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్నప్పుడు, బాబు మీరు మాట్లాడద్దు ఒక్క నిమిషం, వినాలి, సైలెంట్. నాలుగు వందల కోట్ల రూపాయలతో వరల్డ్ బ్యాంక్ నిధులతో మంచి రిజర్వాయరు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫిల్టర్ అన్నీ కట్టారు. అయితే ఈ వాటర్ సమస్య ఎందుకుంది అంటే ఇందులో రెండు కారణాలు. ఒకటి, అధికారులు, కొంతమంది అధికారులు డబ్బులు ఎక్కడుంటే అక్కడ పనిచేస్తా ఉన్నారు. డబ్బు గనక లేకపోతే ఆ పని పూర్తిగా మెయింటెనెన్స్ కానీ ఫిల్టర్లు మార్చడం కానీ పూర్తిగా వదిలేస్తా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు ప్రైవేటు వ్యాపారులతో కుమ్మక్కై ఉన్నారు. కాబట్టి ఇవన్నీ పెద్ద సమస్యలు. వీటన్నిటినీ కూడా రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎందుకంటే నేను కొంతమంది అధికారులతో మాట్లాడా, ఎందుక ఇంత నీళ్ల సమస్య ఎందుకుంది ఈ ప్రాంతంలో, ఇంత వాటర్ చుట్టుపక్కల ఉంటే ఉండకూడదు కదా అంటే వాళ్ళు చెప్పింది ఇవి నాకు. ఎందుకంటే అధికారుల నిర్లక్ష్యం, అవినీతి. సార్ మీరు అందరికీ చెప్పండి, వచ్చిన ఎనిమిది నుంచి పది నెలల్లో మీరు చుట్టుపక్కల ప్రాంతం మొత్తానికి కూడా నీళ్లు ఇవ్వగలరు. ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ లో వాళ్ళు కట్టిన రిజర్వాయర్ ట్వంటీ థర్టీకి సరిపోయేటువంటి జనాభా ఉన్నకి ఎంత నీళ్లు అవసరమో అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్రెడీ తయారు చేసి పెట్టారంట. అయితే మనం దాన్ని కరెక్ట్ గా వాడుకోకపోవడం వల్ల, అసమర్థత వల్ల ఈరోజు ఇట్లా నీటి సమస్య ఉంది, దాన్ని ప్రతి ఒక్కళ్ళు కొనుక్కునేటువంటి స్థితికి తీసుకొచ్చారు. నీళ్లు కొనుక్కుంటున్నారు అంటే కొంతమంది బాగుపడుతున్నారు, మీరు కాకుండా. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇది నా హామీ ఇస్తున్నా, పెమ్మసాని హామీ. తప్పకుండా విత్ ఇన్ వన్ ఇయర్ లో వచ్చే ఐదు సంవత్సరాలు మీకు నీళ్ల సమస్య లేకుండా చేసే బాధ్యత నాది. ఒకవేళ ఆ సమస్యలో ఏదన్నా సంక్లిష్టత కానీ ఏమన్నా ఉంటే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి నేను చెప్తా ఏంటి ప్రాబ్లం అని చెప్పి మీ అందరికీ నిజాలు వాస్తవాలు బయట పెడతానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. తొమ్మిది మధ్య సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయి. ఏ ప్రాజెక్ట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ వస్తే స్టేట్ గవర్నమెంట్ కొంత డబ్బు మ్యాచ్ చేస్తే ఆ ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది. స్టేట్ గవర్నమెంట్ నాలుగు వందల కోట్లు, సెంట్రల్ గవర్నమెంట్ ఐదు వందల కోట్లు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ఐదు వందల కోట్లలో నూట యాభై కోట్లను వేరే పథకాలకు మళ్లించారు. మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ ఖర్చు పెట్టారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి. అయితే మిగిలిన డబ్బులు మ్యాచ్ చేయకపోవడం వల్ల ఈరోజు అసలు ఆ డ్రైనేజ్ మొత్తం నిరుపయోగంగా పడిపోయింది. మూడు వందల యాభై కోట్ల రూపాయల పని అలా పడిపోయింది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ డబ్బులు తీసుకొని వ్యక్తిగతంగా కొంతమంది అకౌంట్లో వేయటానికి ప్లాన్ చేస్తా ఉన్నారు. కరెక్టే, సంక్షేమం చేయాలి, వ్యక్తిగతంగా సహాయం చేయాలి, కానీ ఈ విధంగా మౌలిక సదుపాయాలు అంటే నీళ్లు అనేది మౌలిక సదుపాయం, డ్రైనేజ్ అనేది మౌలిక సదుపాయం. మనకి ఎంత మూడు వేలు ఐదు వేలు వచ్చినా మలేరియా వచ్చి దోమలు కుట్టి చచ్చిపోయాం అనుకోమ్మా, ఉపయోగం ఏముంది? మనం బతకాలి కదా ఫస్ట్. మరి పదివేలు అవుతుంది, హాస్పిటల్కి వెళ్తే తినేస్తారు ఆ డబ్బులు. ఇది పరిస్థితి. రోడ్లు ఇప్పుడు మీరు చూసారు, మీరు ఇక్కడ ఉన్నటువంటి మంచి రోడ్లన్నీ ఎవరేశారు? తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే కదా వేసింది కదా. మరి మే తెలుగుదేశం పార్టీ కూడా ఇది రోడ్లనే వ్యక్తిగత ప్రయోజనాలు కాదు కదా, ఈ రోడ్లు మనం ఎందుకు వేయాలి అని మేము రెండు వేలు మూడు వేలు వేస్తే చివరికి రోడ్లు కూడా ఉండవు మీకు ఎవరికి నడవటానికి, తాగటానికి నీళ్లు ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చెట్లు కొట్టేస్తారు, తా పీల్చడానికి గాలి కూడా ఉండదు. ఇది పరిస్థితి. ఇవన్నీ మీరు అర్థం చేసుకోండి. తర్వాత ఇంకొకటి, ఇక్కడ లోకల్ గా రజనీ గారు వచ్చారు పోటీ చేయడానికి చిలకలూరిపేట నుంచి. వారి గురించి రెండు ముక్కలు నేను మాట్లాడాలి, ఎందుకంటే మీకు వాస్తవాలు తెలియాలి. రజనీ జనరల్ గా ఒక వ్యక్తి ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా పోటీ చేసినప్పుడు ఒక రెండు సార్లు కనుక పోటీ చేస్తే ఎనిమిది సంవత్సరాల పది సంవత్సరాల పరిపాలన అంటే వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుంది. వీరికి మూడు సంవత్సరాల్లోనే విపరీతమైన వ్యతిరేకత చిలకలూరుపేటలో వస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సర్వేలు చేయించుకుని ఆమె గెలవదని తెలిసిన తర్వాత ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎందుకంటే ఇక్కడ మీకు ఎవ్వరికి వారు చేసినవి తెలియవు అని నేను చెప్తాను. అందుకే వాళ్ళు చేసిన ఏంటంటే, మట్టి ఒక ట్రక్కు తీసుకెళ్తే నాలుగు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఆమెకి, లారీ అయితే వెయ్యి రూపాయలు కమిషన్, గ్రానైట్ అయితే మూడు వేలు, రేషన్ ఎవ్రీ మంత్ రేషన్ పదిహేను లక్షలు అమ్మా. ఇది ఇది కాదు, ఇది వాస్తవం కాదు అని రజనీ గారిని వచ్చి ఆమెకి ఇష్టమైన దైవం మీద ప్రమాణం చేసి చెప్పమనండి, లేకపోతే నా కళ్ళల్లో సూటిగా చూసి చెప్పమనండి, ఇవి వాస్తవాలు కాదేమోనని. రేషన్కి పదిహేను లక్షలు, కేబుల్ టీవీకి ఏడున్నర లక్షలు పర్ మంత్. ఇవన్నీ చిలకలూరిపేట నుంచి తెప్పించినటువంటి వాస్తవాలు. కేబుల్ టీవీకి ఏడున్నర లక్షలు లేకపోతే రేషన్కి పదిహేను లక్షలు కడితే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు ఆ డబ్బు? దేవుడు ఇస్తాడా వాళ్ళకి? ఇవ్వడు కదా. ఆ డబ్బులు మీ నుంచే కదా రేషన్ కట్ చేయటము, ఇంకోటి చేయాలి. అంటే ఇందులో నష్టపోతుంది ఎవరు? పేదవాళ్ళు. కేబుల్ టీవీ లంచం ఏడున్నర లక్షలు ఇవ్వకపోతే యాభై రూపాయలకి ఇచ్చేది ఏడున్నర లక్షలు ప్రతి నెలా కట్టాలంటే అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఇరవై రూపాయలు మీకు పడిపోతుంది. ఇది వాస్తవం. కరప్షన్, అవినీతి అనేది ఒక పేదవాడిని ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది అనేది మీరు అందరు తెలుసుకోవాలి. ఇంకొకటి, ఇది వీళ్ళకేంటంటే ఈ విధంగా ఇంకా చాలా ఉన్నాయమ్మా వాళ్ళ అవినీతి. అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ అయితే ఇరవై వేలంట, బార్లన్నీ వాళ్లే తీసుకున్నారు, ముప్పై లక్షలు అంట ఒక్కొక్క బార్కి. తర్వాత సబ్ స్టేషన్ పోస్ట్, ఏ పోస్ట్ ఇవ్వాలన్నా ఐదు లక్షలు. మున్సిపాలిటీ కాంప్లెక్స్ లో షాపులు ఉంటాయి పేదవాళ్ళకి ఇచ్చే, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆ షాపులు ఇస్తారు. ఆ షాపు ఐదు వేలు మారినప్పుడు ఐదు నుంచి ఆరు లక్షలు వసూలు చేశారంటే కోటిన్నర రూపాయలు పేదవాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి షాపు రెన్యూ చేసుకుంటే సంపాదించారు. ఆ డబ్బంతా తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు ఫ్లెక్సీలు పెట్టి ఈరోజు రాజకీయం చేస్తా ఉన్నారు. మీరు ఓట్లేసి మీరు ఓట్లేసి గెలిపిస్తే పొరపాటునామని దీనికి అర్థం ఏంటంటే ఎక్కడైనా మనం దోచుకుంటే ఆ డబ్బు పెట్టి మళ్ళీ రాజకీయం చేసి మళ్ళీ గెలవచ్చు. ఇప్పుడు ఇంకా డబుల్ దోచుకుంటారు, ఎందుకంటే ప్రతిసారి ఎలక్షన్స్ ఎక్స్పెన్సివ్ అయిపోతా ఉంటాయి. ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్న వ్యక్తులు మేమిద్దరం కూడా ఇంతకు ముందు ఎక్కడా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తులం కాదు. మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బు, వారు కూడా రియల్ ఎస్టేట్, హాస్పిటల్స్ పెట్టుకొని కష్టపడి సంపాదించుకున్నారు. నేను ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు. ఈ డబ్బు పది రూపాయలు రెండు రూపాయలు ప్రజాసేవ చేయడం కోసం మేము వచ్చాం. ఇద్దరికి ఉన్నటువంటి తేడా మీరు అందరూ తెలుసుకొని గమనించి మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అవినీతికి ఆస్కారం లేకుండా ప్రతి పేదవాడికి న్యాయం జరిగే విధంగా పోరాటం చేసే వ్యక్తుల్లో నేను ఉంటాను అని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇళ్ల ఇళ్ల స్థలాలు చెప్పాను కదా, ఇక్కడ ప్రతి వాళ్ళు పేదవాళ్ళు ఇళ్లతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటు చట్టాలు పట్టాలు ఇచ్చారు. అవి ఎక్కడో ఊరికి దూరంగా ఇచ్చారు. ఆ దూరంగా ఇచ్చిన వాటిలో ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి లేదు.
ఒక్క సంస్థ కూడా మన రాష్ట్రానికి రానివ్వకుండా దోపిడీ చేసి వాళ్ళని తరిమి తరిమి బయటకు కొట్టారు. ఇక మనకి సంస్థలు ఎక్కడి నుంచి వస్తాయి, పనులు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి మీరందరూ గట్టిగా ఈసారి ఒక్క సైడ్ అయిపోయి, అంటే ఎలాంటి ప్రలోభాలకి మీరు లోను కాకుండా, వారు ఇచ్చే డబ్బులు కూడా కేవలం అవినీతి డబ్బు మాత్రం. ఈ రోజు ఎన్ని సమస్యలు, ఇప్పుడు రజనీ గారి గురించి ఎన్నో విషయాలు ఎంపీ గారు చెప్పారు. అవన్నీ చిలక జోష్యం కాదండి, మాకు తెలియకుండా చిలక జోష్యం చెప్పలేదు. చిలకలూరిపేటలో నుంచి వచ్చి సాక్ష్యాలు అవి, అక్కడి నుంచి వచ్చిన సాక్ష్యాధారాలు ఇవి. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ వాటిని మనసులో పెట్టుకోండి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి గెలిపించండి. గుంటూరు స్థితిగతులు మారుతాయని మీ అందరికీ నేను చాలా ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాను. అంటే మీరు ఆలోచించండి, ఇక్కడ ఏదైనా చెయ్యడానికే వచ్చాం మేము. సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, నేతాజీ నగర్ వాస్తవ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిచారు.